తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం సమ్మెబాట పట్టిన అంగన్వాడీలు నాలుగో రోజైన శుక్రవారం నల్ల రిబ్బన్లు నోటికి కట్టుకొని దర్శిపట్నంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. స్థానిక ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం నుండి ప్రారంభమైన ర్యాలీ ప్రధాన వీధుల గుండా సాగింది. అనంతరం మండల పరిషత్ కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందించి నిరసన తెలిపారు.
గడ్డపారలతోటి తాళాలు పగలగొట్టి దాడులు చేస్తూ ఉంది. ఈ దాడుల్ని వ్యతిరేకిస్తూ భారత రాజ్యాంగాన్ని రక్షించాలి, శాంతియుతంగా చేస్తున్న అంగన్వాడీ టీచర్ల ఆందోళన మీద ఈ విధంగా గడ్డపారలతోటి, సుత్తులతోటి, పారలతోటి పగలగొట్టి స్కూల్స్ స్వాధీనం చేసుకోవడం చాలా దుర్మార్గమైన విషయము.
అంజుబాబు, నువ్వు పదలేదు, లేట్ అయింది. ఇంకో 10 నిమిషాలు ఇంకా వెళ్దాం. 5 నిమిషాలు వెళ్దాం.
ప్రజల్ని, అంగన్వాడీ కార్యకర్తల్ని ప్రభుత్వం రెచ్చగొడుతూ ఉన్నది.
5 నిమిషాలు వెళ్దాం.
శాంతియుతంగా అంగన్వాడీ వర్కర్లు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వారే గత 4.5 సంవత్సరాల క్రితము తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా జీతం ఇస్తా అని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఆ హామీని ఇప్పుడు దాకా అమలు చేయలేదు. అమలు చేయమని కోరటం అంగన్వాడీ చేసిన నేరమా? కాబట్టి శాంతియుతంగా న్యాయంగా అంగన్వాడీ వర్కర్లు సమ్మె చేస్తా ఉన్నారు. దీని మీద దౌర్జన్యంగా పోలీసుల్ని, అధికారుల్ని ప్రయోగించి పాల్గొనడం అన్యాయము. మేము కోరుతా ఉన్నది ఈరోజు అంగన్వాడీలకి న్యాయంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000 రూపాయల కనీస వేతనం అమలు చేయాలి. సుప్రీంకోర్టు గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పింది, గ్రాట్యుటీని ఇవ్వాలి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏదైతే ఉందో 5 లక్షల రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారే ప్రభుత్వ ఉద్యోగులకి సర్వీసు, ప్రభుత్వ ఉద్యోగులకి 62 సంవత్సరాలు ప్రకటించారు. కానీ అంగన్వాడీలకి మాత్రం 60 సంవత్సరాలకే రిటైర్మెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము కోరుతా ఉన్నది 62 సంవత్సరాలకి అంగన్వాడీ పెంచాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. రిటైర్మెంట్ 5 లక్షలు ఇవ్వాలి. అలాగే 2017 నుంచి టీఏడిఏ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, ఆ బిల్లులు ఇవ్వటం లేదు. కాబట్టి బిల్లులు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అలాగే మినీ వర్కర్స్ ఏవైతే ఉన్నాయో మినీ సెంటర్స్ మొత్తాన్ని మెయిన్ సెంటర్స్గా మార్చాలి, బీమా సౌకర్యం ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఐసిడిఎస్కి నిధులు పెంచాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ రోజు మేము కోరుతుంది ఒకటే, ప్రజలకి గుడ్లు కానీ నాసిరకంగా ఇస్తా ఉన్నారు, పిండి నాసిరకమైన ఇస్తున్నారు, బియ్యము చెత్త బియ్యం ఇస్తా ఉన్నారు, అలా కందిపప్పులో పుచ్చిపైన ఇస్తా ఉన్నారు. కాబట్టి సరుకుల యొక్క నాణ్యతని పెంచాలి, దీనికి బడ్జెట్లో నిధులు పెంచాలని చెప్పేసి మేము ప్రజల తరపున కూడా సమ్మె చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ సమ్మెకి ప్రజలందరూ కూడా తమ సపోర్టు ఇచ్చి ఈ యొక్క జయప్రదం కావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అలాగే అంగన్వాడీ వర్కర్ చేస్తున్న న్యాయమైన సమస్యని ఈ విధంగా రెచ్చగొడితే దానికి ప్రభుత్వమే జవాబుదారీ వహించాలి. జరగబోయే పరిణామాలకు కూడా అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్స్ నాయకులతో చర్చలు జరిపి ఈ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ రోజున అంబేద్కర్ విగ్రహానికి, గాంధీ విగ్రహానికి ఒక అర్జీలు ఇచ్చి ఈ విధంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం.
పద్మజ, మాది గంగనపాలెం మోడల్ సెక్టారు. మేము 4 రోజుల నుంచి సమ్మె చేస్తున్నా కూడా మాకు ఏ జవాబు రాలేదు. మమ్మల్ని దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మాకు సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాము. మేము లేకుండా మా స్కూల్స్ అన్ని పగలగొట్టి, తాళాలు పగలగొట్టి, మేము లేకుండా మా స్కూల్ రికార్డులు కానీ మాకున్న ఫీడింగ్ కానీ మొత్తం కూడా స్వాధీనం చేసుకుంటున్నారు. ఇలాంటి అరాచకం చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంది. పలుగులతోటి, గడ్డపాలతోటి, లేకపోతే సుత్తులతోటి పగలగొట్టి మా అన్ని స్వాధీనం చేసుకుంటున్నారు. ఈ అరాచకాలు మేము న్యాయబద్ధంగానే అడుగుతున్నాం కానీ మేమేమన్నా ఎక్కువ అడగట్లేదు కదా. మాకు ఇవ్వాల్సి మీరు వాగ్దానం చేసిన వాటినే అడుగుతున్నాం కానీ మా సొంతగా మేము అడగట్లేదు కదా. మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికి మేము ఇల్లు వాకిలు వదిలిపెట్టి 4 రోజుల నుంచి ఇక్కడే ధర్నా చేస్తున్నాము. మా నిరసన మీరు అర్థం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇల్లు వాకిలు వదిలిపెట్టి మా రోడ్డును పడి మా కష్టాలు బాధలు చెప్పుకోవడానికి మేము చెప్పుకుంటున్నా కానీ అర్థం చేసుకోవట్లేదు. మేము లేకుండా మా గడ్డపారలు తీసుకొని మరి పలుకులు తీసుకొని మా స్కూల్స్ పగలగొట్టడం ఎంతవరకు న్యాయం చెప్పండి మీరు. మేము న్యాయపరంగానే అడుగుతున్నాం కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకొని మాకు న్యాయం చేస్తారని, మాకు జీతాలు 26,000 పెంచుతారని, మా గ్రాడ్యుయేటీ ఇస్తారని, తర్వాత మేము రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇస్తారని మేము కోరుకుంటూ.
జయప్రదం చేయండి సమ్మెని. పోరాడతాం, పోరాడతాం సమస్యలు పరిష్కరించే వరకు. పోరాడతాం, పోరాడతాం సమస్యలు పరిష్కరించే వరకు. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి గ్రాట్యుటీ, ఇవ్వాలి గ్రాట్యుటీ. అమలు చేయాలి ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని, అమలు చేయాలి ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని. పోరాడతాం, పోరాడతాం సమస్యలు పరిష్కరించే వరకు. పోరాడతాం, పోరాడతాం సమస్యలు పరిష్కరించే వరకు.
Like, share, subscribe, and get notification.